ఎన్నో ఆశలతో ఎంతో ఉత్సాహంగా ఎదురు చూసిన అక్కడి నేతలకు కాలం కలిసి రావడం లేదా? తమ రాజకీయ జీవితం ఎప్పుడు మలుపు తిరుగుతుందో అంటూ ఎదురు చూసి చూసి కళ్ళు కాయలు కాస్తున్నాయా? ఇప్పుడు ఆ ప్రెజర్ మొత్తం టీ Congress లోని ఇద్దరు మంత్రులపై తీవ్రంగా పడుతుందంట. అయినా తమ అనుచరుల్ని నొప్పించలేక, తమను తాము నొప్పించుకోలేక ఎంతో సతమతమవుతూ మీకు మంచి రోజులు వస్తాయి, వెయిట్ చేయండి అంటున్నారట. మరి ఎవరా మంత్రులు, ఎందుకు అంతగా ఒత్తిడికి గురవుతున్నారు?
ఉమ్మడి karimnagar జిల్లా congress అగ్రనాయకులకు తమ ద్వితీయ శ్రేణి నాయకుల నుంచి రోజురోజుకు ఒత్తిడి పెరుగుతోందట. సార్ మా సంగతేంది అనే మాటలు పదే పదే వెంటాడుతున్నాయట. పార్టీనే నమ్ముకున్నానన్నా, నాకేదైనా పదవిప్పించండన్నా అనే విజ్ఞప్తులు రోజురోజుకు పెరుగుతున్నాయట. అనుచరుల నుంచి వచ్చే విజ్ఞప్తుల నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియక పాపం సీనియర్ మంత్రులు తెగ ఇబ్బందులు పడుతున్నారట. ఆ సీనియర్ నేతలే దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్. గత 10 ఏళ్ల పాటు congress పార్టీకి అధికారం దక్కలేదు. అప్పట్నుంచి చకోర పక్షుల్లా ఎదురుచూస్తున్న చాలామంది నాయకులు ఇప్పటికీ అదే తరహాలో ఎదురు చూడటాన్ని జీర్ణించుకోలేకపోతున్నారట. అందుకే ఆ ముచ్చట ఇకనైనా తీర్చాలంటూ శ్రీధర్ బాబు, ప్రభాకర్ వంక ఆశగా చూస్తున్నారట. అయితే సహజంగానే Congress లో ఆశావాహులు ఎక్కువగా ఉండటం, రాజకీయ ప్రభుత్వ పరిస్థితులు ఇంకా సర్దుబాటు కాకపోవడంతో పార్టీ అధిష్టానం కూడా పదవుల పంపకాలపై దృష్టి పెట్టలేకపోతోందట. ఇటీవల రాష్ట్రస్థాయి నామినేటెడ్ పదవులు కొన్ని ఉమ్మడి karimnagar జిల్లాకు ఇచ్చినా ఇంకా చాలామంది పదవుల కోసం ఆశగా ఎదురుచూస్తూనే ఉన్నారట. ఉమ్మడి karimnagar జిల్లా నుంచి మంత్రులుగా ఉన్న శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్పై ఒత్తిడి రోజురోజుకు పెరుగుతోందని క్యాడర్ నుంచి అందుతున్న సమాచారం. అయితే మంత్రులు మాత్రం సమయం వచ్చినప్పుడు అందరికీ న్యాయం జరుగుతుందని కాస్త ఓపిక పట్టాలంటూ సర్ది చెప్తున్నారట. వారు ఎంతగా సర్ది చెప్తున్నా ద్వితీయ శ్రేణి నాయకులు మాత్రం సర్దుకోలేకపోతున్నారట. అగ్రనాయకులు ఇచ్చే సమాధానాలతో ఆశావాహులంతా నిరుత్సాహపడుతున్నారట. brs ప్రభుత్వ హయాంలో ఉమ్మడి karimnagar జిల్లాకు చాలా నామినేటెడ్ పదవులు దక్కాయి. రాజకీయ సమీకరణలో లేక కీలక నాయకులు ఉన్నారనో ఉమ్మడి జిల్లా నాయకులను అనేక పదవులు వరించాయి. అలాగే congress నాయకులు సైతం తమకు న్యాయం జరుగుతుందన్న ఆశలో ఉన్నారట. ఇక జిల్లా స్థాయిలో ఉండే లైబ్రరీ చైర్మన్ లాంటి పదవుల కోసం కూడా ఎదురుచూపులు తప్పడం లేదట. Karimnagarకు శాతవాహన డెవలప్మెంట్ చైర్మన్ పదవి ఇచ్చినప్పటికీ డైరెక్టర్లని నియమించలేదు. ఆ పదవుల్లోనైనా తమను భర్తీ చేయాలని అడిగే అనుచరుల్ని ఎలా సముదాయించాలో తెలియక ఈ ఇద్దరు నేతలు సతమతమవుతున్నారట. మరోవైపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో టికెట్లు ఆశిస్తున్న వారు కూడా చాలా మందే ఉన్నారట. జిల్లా స్థాయి పదవుల కోసం జిల్లా అగ్రనాయకుల దగ్గరకు వెళ్లి విజ్ఞప్తులు చేసుకుంటున్నారట. నిన్న మొన్నటి వరకు ఎంపీ ఎన్నికల కోడ్తోనే సమయం గడిచిపోయింది. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ వస్తే మరింత జాప్యం జరుగుతుందా అనే బాధలో ఉన్నారట ఆశావహులు.
ఉమ్మడి karimnagar జిల్లాలో ఇటీవల వచ్చిన నామినేటెడ్ పదవుల అంశం ఇద్దరు కీలక నాయకుల మధ్య భేదాభిప్రాయాలకు దారితీసిందట. ఆ ఎఫెక్ట్ ఇంకా కనిపిస్తుండటంతో ఇలాంటి వాటిల్లో ఇరుక్కోకుండా తమ పని కానిచ్చేసుకోవాలన్న వ్యూహాల్లో ఉన్నారట ఆశావహులు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఆశావహులైన నాయకులు తమ జిల్లా అగ్రనాయకుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నప్పటికీ టీపీసీసీ జిల్లా స్థాయి పదవులపై ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదని తెలుస్తోంది. అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే పదవుల జాతర ప్రారంభమవుతుందని చెప్తున్నారు. మరి ఆ గ్రీన్ సిగ్నల్ పడేదెప్పుడు? వీరి పదవుల దాహార్తి తీరేదెప్పుడు? వారు నమ్ముకున్న నేతల ప్రెజర్ తొలగేదెప్పుడు అన్న వ్యాఖ్యలు జిల్లా అంతటా వినిపిస్తున్నాయి.